అవ్వ, ఎండ బాగా కొడుతుంది. బావి కాడ కానత్తే ఎండ బాగా చంపుతాంది. మర్రి చెట్టు కన్నా కాసేపు కూర్చుండి పోదాం. ఎండ చల్లకుండా వర్షపడతలేదు. నీళ్ళు కడదాం, పత్తికి నీళ్ళు కడదాం అనుకుంటే ఇంతగానం ఎండ, ఎండ చల్లకుండా ఏం ఎండ ఏం కథ. మర్రి చెట్టు చల్లగా అనిపిస్తుంది కదా, కాసేపు కూర్చొని అన్న పోదాం. ఓ బాగా ఇక్కడికి వచ్చినా.
ఏ బావికాడ వేస్తానా, ఇక ఎండ ఎట్లా కొడుతుంది అని ఇక ఇక్కడికి వచ్చినాక ఇక కొద్దిగా ఎండ లెక్కలు ఉన్నది. నువ్వు గిడిమొకాన వచ్చినావు.
ఏ ఎండ కొడుతుంది, ఇవాళ బావి నీళ్ళు కట్టినా, నీళ్ళు కడదాం అని వస్తే ఓ ఎండ వర్షం పడతలేదు.
ఇక ఎండ పాడుగాని మొత్తం ఎండాకాలం ఎండ కొట్టినట్టు అవుతుంది.
కరెంట్ కాసేపు పోయింది. ఈ కాసేపు నీడ కన్నా వచ్చిన. ఏ ఎండాకాలం ఎండాకాలం గింతగానే ఎండ చంపుతాను, ఎండ చల్లకుండా.
మొన్న వానలు కొట్టినట్టు కొట్టినాయి. ఇప్పుడు రెండో నిన్న కూడా, నిన్న నేను హనుమకొండ పోయి మొత్తం గావరైనట్టు ఒక్కటే తలకాయ నొచ్చుడు, అంత పరిశాన్ అవుతుంది.
మరి బంగాళం కథలు మా హాస్పిటల్ వేసిందన్న పడతారా చూడేనా మరి? నీళ్ళు కట్టనా ఊకోనా గదనక ముందు ఆడతానా?
ఇక మరి కొడితే కొడితే ఒకటే దిక్కు కొట్టేటట్టున్నది, పోతే ఒకటే దిక్కు పోయేటట్టున్నది. ఆ దుబ్బల మొత్తం ఆ పత్తి వాళ్తాంది.
నేను బావి కాడ పోతానా, మబ్బురంగా ఇంటికి వస్తాను. బావి కాడ పోతానా, మబ్బురంగా ఇంటికి వచ్చిన. బంద్ పెట్టుడు వచ్చుడు.
నీళ్ళు కట్టలే.
నీళ్ళు కట్టలే. ఓరి వస్తుందని అనుకుంటే అది అసలు లేదు, ఏమి లేదు.
నేను నీళ్ళు కడదామని వచ్చిన, 10 జాలకి ఎగేసిన, సపరేట్ వచ్చి నీడ కూర్చున్నా.
ఓరి అమ్మ కథ.
అదే రోగపైన కొడతాను ఎండ చల్లగుండా.
ఎండ అంటావా, ఎండ అంట, అబ్బా ఏం రోగ పెండ కొడుతుంది.
10 జాలకి ఎగేసి వచ్చి నీడకి వచ్చిన. ఆ 10 జాలు పారేసరికి మళ్ళీ పోతే మళ్ళీ 10 జాలకి ఎగేస్తాను. ఈ సాలు సాలుకు కట్టాలంటే ఈ ఎండకు వాటికనే తలకాయ తిరుగుతాను. రోగపెండ అంటే రోగపెండ కొడతాను.
రోగ పెండ కొడుతుంది. మరి ఎటు ఎటన్నా పోదాం మరి, ఎటు ఎట్లా చేద్దాం పొజిషన్ ఏంది? ఇట్లనే మనం నీడకే కూర్చుంటూ ఉంటాం.
అయితే ఇప్పుడు ఊకే నీడ కూకుని మనం ఏం చేస్తాం కానీ, ఇవాళ అయితే నాకు సాయంత్రం వరకు నీళ్ళు కట్టుడు అయిపోతుంది. మరి నీది ఇవాళ కడతానవా?
నేను కడదాం అనుకుంటాను కానీ మబ్బత్తదా చూస్తానా.
నీ మబ్బు లేకుండా వెళ్ళిపోతుంది అంటున్నావు, మళ్ళీ మబ్బు అంటావు.
ఏమో దాని పడితే ఇక ఈ కట్టుడు తప్పుతుందా అని చూస్తానా.
అంతే అంటావా?
ఏదన్నా మరి పోదాం అంటే పోదాం, మరి ఏటన్నా పోదామా ఎటన్నా?
ఇక నీ పని అయిపోయిందంటే పోదాం మరి.
ఏ పని చల్లకుండా పని ఎప్పటికి పని ఉంటుంది పా.
నాకైతే ఇవాళ నీళ్ళు కట్టుడు అయిపోతుంది. ఇవాళ అయితే నీళ్ళు కట్టుడు అయిపోతుంది.
ఎప్పటికి పని ఉంటుంది, పని లేని ఎప్పుడే.
ఎటు పోదాం అంటావు మరి?
ఎటన్నా టూర్ పెడదాం, ఊకే అదైతుంది, బోర్ కొట్టినట్టు అవుతుంది, ఊకే వ్యవసాయం కానీ ఉండు అవుతుంది.
ఎటన్నా అంటే మరి ఇక
ఈ చంద్రగిరి గట్లకా లేకపోతే ఇంకేదో ఏదో ఏదో అందరూ అంటారు కదా, అది ఇది అని చెప్తారు కదా.
ఈ దగ్గర దగ్గర పోక గోవా పోం పరాదు.
గోవా పోదాం అంటే ఖర్చు పెద్ద రాదు, ఇటైతేనో కొద్ది దగ్గర బండ్ల మీద పోదాం మరి.
వస్తుంది, ఖర్చు పెద్దగా వస్తుంది మరి.
ఖర్చు పెద్దగా వస్తుంది. గోవా అది సముద్రం, అక్కడ మనకెందుకు, గిరికి దగ్గర పట్ల పోతే మంచిగా ఉంటుంది.
అటు పోవచ్చు, ఇటు పని చేసుకోవచ్చు, రెండు కలుస్తాయి అన్నట్టు.
ఇది పొద్దున్నాక పోడు ఉంటుంది, అది గోవా పోతే తెల్లారి రావాలన్నా ఆ రోజు ఎక్కడ అవుతుంది, తెల్లారి అవుతుంది.
నువ్వు పోయి వచ్చేసరికి 3 రోజులు అవుతుంది కనీసం.
నా 3 రోజులు అవుతుంది గోవా.
ఆడ 2 రోజులు ఉంటే 4 రోజులు, 5 రోజుల పని పోయినట్టే.
పోయినట్టే లెక్క.
ఆ,
మరి ఇటు నీళ్ళు ఎవరు కడతారు మనం పడితే?
అంతే.
ఆ?
ఈ నీళ్ళు కడతలేరు, ఇక తిరుగుతాను వాళ్ళు అనుకుంటారు.
ఏమో అప్పుడప్పుడు నిన్ననైతే ఇటు మబ్బు చేస్తుంది, అటు ఎండ కొడుతుంది, మబ్బు చేస్తుంది, ఎండ కొడుతుంది.
నమూనా కట్టకు మా మీద పడ్డట్టు వస్తుంది, ఇసుకపోతాను.
ఇక పొద్దుగాల 10 గంటలకు చినుకులే పడ్డాయంటే.
పడ్డాయి కదా, అప్పుడు పడ్డాయి.
ఆ,
అప్పుడు అంటే పడ్డాయి.
ఎటు మరి ఇటు మన ఇలత కూడా పోదామా?
ఏగా ఇదైతే పోదాం పరా. ఎన్నడో చిన్నప్పుడు పోయి చూసినా, ఇప్పుడు పోయి అట్టే మంచిగా ఉంటుంది. చిన్నప్పుడు
గట్లకా? చంద్రగిరి గట్లకా?
చిన్నప్పుడు నడిచిపోయినా. పోంగా
నేను మొన్ననే పోయి వచ్చిన పోయినసారి.
కానీ నువ్వు పోయినప్పుడు నువ్వు చూసినావు, మరి మేము చూడద్దానే.
అట్లా అంటావా మరి? సరే పోయేద్దాం.
ఇల్లంతకుండా గిన్నె దగ్గరనే ఉంది, ఇది ఎప్పుడైనా పోవచ్చు కానీ చంద్రగిరి గట్లు.
ఓ పిల్ల, నీకు దీనికంటే ఇదే దగ్గర ఉంటది.
ఇదే దగ్గర ఉంటుందా?
ఈ చంద్రగిరి గట్లే దగ్గర ఉంటది.
చిన్నప్పుడు
ఈ తిరుమలగిరి దాటితే అయ్యే ఏమున్నదే? తిరుమలగిరి అంటే మన ఇది మన రంగాయపల్లి ఏదో ఉంటుంది చూడు.
సిద్ధపురం, సిద్ధపురం దగ్గర రంగపల్లి మరి ఏదో.
రంగాయపల్లె.
కావచ్చు, నాకు తెలియదు. మా చిన్నప్పుడు పోతుంది, మనకి ఏమైనా.
రంగాయపల్లి దాటిందంటే అదే.
ఓ చిన్నప్పుడు పోంగ నడిచే, రాంగ నడిచే. అబ్బా అబ్బా, అప్పుడు చూస్తే ఆ గుండం.
ఇప్పుడు ఎట్లా పోవాలి ఎరికేనా? మనం ఇదంతా చుట్టూ తిరిగేదానికంటే చక్కగా కేశపురం, అంబాల, అంబాల, సుదనపల్లి, డైరెక్ట్ రంగపల్లి.
రంగపల్లి.
రంగపల్లి ఊళ్ళోకి వెళ్ళి ఆ కొత్తవాడ కాంచెల్లి పోతే ఇక చక్కగా గట్టకాడికే పోతుంది ఇక.
పోయి మంచిగా కోని పట్టుకుపోయి.
మరి మేము అప్పుడు పండుగ అప్పుడు ఆ జాతర అప్పుడు పోయినప్పుడే బాట కొంచెం మంచిగా లేదు, మరి ఇప్పుడు ఎట్లున్నదేమో.
రోడ్ల పని నడిపోయాం పర్వాలేదు.
ఏం ముసలోళ్ళ మాత్రం తీయరాదు కానీ.
ముసలోళ్ళు ఏమైనా సాతగానంలో ఎదకపోయేది అన్నదా?
మరి ఎట్లా, ఆటో మాట్లాడుకున్నావా బండ్ల మీద పోదామా?
బండ మీద అంటే బండ మీద, ఆటో మీద అంటే ఆటో, ఎట్లంటే కట్టిన పోదాం.
మరి కిట్టు కూడా అంతటి కావచ్చు, ఫోన్ చేయనా?
ఫోన్ చేయి, ఇటు ఫోన్ చేయి.
ఫోన్ చేస్తా. ఇక మనం కనీసం నలుగురం అన్న పోతే.
మంచిగా దర్శనం చేసుకొని మంచిగా దిగి మంచిగా వండుకొని.
పొరుడు ఫోన్ ఎత్తుతలేడు.
ఏం పని ఉన్నాడు?
జిరాక్సులు ఇట్లా చేస్తాను కావచ్చు.
కావచ్చు. చేయరు. ఇది మరొకసారి ఎత్తు.
మళ్ళా సరే చేద్దాం.
జిరాక్సులు చేస్తే మంది ఉన్నది ఎత్తాలి కావచ్చు.
ఛార్జింగ్ ఇట్లా పెట్టవచ్చు.
ఏమో, మరొకసారి కొట్టు.
ఆ కిట్టు, ఏడున్నావు? ఆహా, సరే, ఆ జిరాక్స్లు అయిపోయినాక ఇటు మన తలకి వస్తావా? దే కళ్ళు ఎక్కేది ఇప్పుడు కళ్ళు ఎక్కేది కానీ వాటికైనా నేను బాయికాడ పోయి వచ్చిన, ఆ బాలరాజు వచ్చిండు, ఇక కూకుని మాట్లాడతాను. మరి ప్రోగ్రామ్ అనుకున్నాం. ఏ ఫోన్లోనే చెప్పాలి ఆయన ముచ్చట. రా రాదు నువ్వు వీడికి ఖచ్చితంగా చెప్తా. రెండే ఉన్నాయేమో. ఆ, సరే తీసిరా. ఎంతసేపు అయితే 10 నిమిషాలు అయితే అయిపోయాయి. సరే సరే, దా, వచ్చినాక మాట్లాడదాం రా. ఆ, ఓకే రైట్. అత్తన్నాడు తీయ.
వస్తుందా?
ఆ.
రమ్మా.
ఇట్లా అనే వచ్చింది కదా. ఏ ఎండ పాడు కానీ ఎండ ఎట్లా కొడుతుంది కదా, నేను నీళ్ళు కడదామని వచ్చిన పద్దాలకి ఎగేసి ఇటు వచ్చిన.
బరాబర్ మంచిగా మడి చెట్టు మీద చాలా మంచిగా కూకొని రాసుకు ముచ్చట్లు పెడతారు.
చెట్టు కింద చల్లగా ఉన్నది.
ఏం ముచ్చట్లు ఏంది? పనికి పోతానని ఇద్దరు అంటారు, ఇద్దరు వచ్చి మంచిగా ముచ్చట్లు పెడతారు.
ఇక నేను బైక్ అంచెల్లే వచ్చిన, ఆయన బైక్ అంచెల్లే వచ్చిండు.
ఏ ఎండ ఎట్లా కొడుతుంది?
ఈ ముచ్చట వల్ల నిన్న కూడా వేరే ఉంటది ముచ్చట. ఇంకా నువ్వు పని చేసుకొని వచ్చినావు, మేము ఎండకు భాష పడకను వచ్చి చెట్టు కింద ఉన్నావు.
ఏ వర్షం పడతలేదా?
జిరాక్స్లు ఎంత రెండు మూడు ఉంటే తీసిన.
ఇక నువ్వు ఫ్యాన్ కిందనే తీస్తావా, నీకు ఏమైనా ఎండ కొడుతుందా?
ఏ లోపల మొత్తం చెమటలు కానీ.
ఇక ఎండో నీడో ఇక అదో చిన్న పని. చెప్పాలి ఏమో ముచ్చటంటివి ఏదంటివి.
మర్రి చెట్టు కింద ఎంత చల్లగా ఉన్నది.
ఇప్పుడు బాలరాజు అంటాడు కదంటే ఎటన్నా టూర్ వేద్దామంటే గోవా పోదాం అని అన్న.
గోవా పోదాం అంటే వారం రోజులు అడే వీకుతుంది.
వారం రోజులు అవుతుంది.
ఇప్పుడు నాకు సీజను,
నీకు సీజనే.
నా సీజన్లో నేను ఎటు రాను. ఒక్కరోజు పోయేది ఉంటే పోయి రావచ్చు మంచిగా.
మరి ఇటు చంద్రగిరి గట్ల గట్ల పోయేద్దామా?
చంద్రగిరి గట్లక
ఆయన ఎప్పుడో చిన్నప్పుడు పోయినట.
నేను ఎప్పుడో చిన్నప్పుడు పోయినా, ఇంతవరకు పోలే
నువ్వు కూడానా?
మరి ఇంకేంది, ఆటేద్దాం పారా
నేను.
నేను ఒక్కనేనా నడవపోయింది?
టూరు. నడవేదంటే ఇదివరకు రెండోసారి నీది.
ఇది రెండోసారి అన్నట్టు.
ఏ మూడు సార్లు మూడు.
మరి మూడు సార్లు పోయినాక ఇంకేందిగా మరి.
అయితే మరి ఎట్లా పోదాం ప్లానింగ్?
గదే నేను అంటాను, మరి ఆటో మాట్లాడుకుందామా బండ్ల మీద పోదామా?
ప్లానింగ్ చాలా మంది అయితే ప్లానింగ్ అట్లా ఉంటుంది. మన నలుగురు ఏమైనా నలుగురు ఇద్దరు ఇద్దరు బండి ఇద్దరు ఇద్దరు బండి అంటే మరిగా
ఇగో చాలా మంది అయితే పొత్తు కుదరదబ్బా.
చాలా మంది అయితే లొల్లీలు అయితే ఆ లొల్లీలు
లొల్లీలు అవుతాయి.
పొత్తు కుదరదు మనకు.
వద్దు మనకు.
ఇద్దరు బండి ఇద్దరు బండి సంచిలో బోళ్ళు పోసుకురానుకునే అవి అన్ని ఆ సంచి తెచ్చుకొని పట్టుకొని దాంట్లో బండి పట్టుకొని పోతే ఊడిచేపా.
మనం పోయేది దేవుని దర్శనానికి. బోళ్ళు పోసుకరా అంటే సంచులు వేసుకొని పట్టుకొని పోతావు. అసలు వచ్చినాయి నీళ్ళే, ఆ జంగట్ల నీకు నీళ్ళు ఎడ దొరుకుతాయి?
ఏమన్నా గుండాల చంద్ర అట్లనే పోచ్చే నీళ్ళు ఉన్నాయి గుండాల. ఏడు ఏడు మంచాల నునికేసినా కూడా అంత లేవాడి కింద.
అంటే ఇప్పుడు ఆ దర్శనం అది నిజమేనబ్బా.
మరి
అది ఎప్పటికి ఫుల్ గిట్లా వంగుతే ఇట్లా
లేకపోతే
మరి అంటావు
చల్లవచ్చు, తెలివ చల్లినట్టు చల్లవచ్చు.
రాదు రాదు.
అంత నీట్గా ఉంటాయి.
లేకపోతే ఒకటి చల్లటి వాటర్ బాటిల్ పెద్దది ఉంటుందా, ఆ టిన్ను పట్టుకుపోదాం ఒకటి.
వాడు థర్మస్ ఏ నాకేరినది.
ఒక దాని రెండే పట్టుకుపోదాం. నైట్ ఫ్రిడ్జ్లో ఓ పెద్ద బాటిల్ నాలుగైదు పెడదాం. పొద్దున అలా పోసుకొని పెట్టుకొని పోదాం. ఆరామ్స్ ఉంటుంది.
ఇక గవర్నమెంట్ నీటికంటే మనం బొంగ కేశపూర్లో 40 రూపాయలు ఇస్తే పడిపోతుంది.
ఆడ ఉన్నదా?
ఉన్నది.
ఓకే, ఆటే పోదాం ఇక.
ఇక అట్నే పట్టుకొని పోదాం.
మరి ఇవన్నీ మోసే కంటే సిద్ధపురం కడతారు కదా, వాటి తిన్నే రాని తాన
అట్లా అట్లా
దొరుకుతుంది దొరుకుతుంది.
ఇక్కడి నుంచి మోసుకొని ఓన్లీ బోళ్ళు అవి పట్టుకోపోతుంది.
నువ్వు మళ్ళా సిద్ధపురం పోవే. ఇప్పుడు అంబాల నుంచి వెళ్ళి అంబాల కొంచెం దాటిన తర్వాత రైట్ సైడ్ పోతే మన సుదినపల్లి అని వస్తుంది. సుదినపల్లి దాటినాక రంగాయపల్లి. రంగాయపల్లి ఊళ్ళోకి వెళ్ళి ఇక అటు పోవాలి, గట్టుకాడికి పోవాలి.
మరి ఇంకే
పోదాం కానీ
రంగాయపల్లి అని కూడా దొరుకుతాయి నీకు.
కాదు.
మరి ఇంకే మరి అది ఊరేనే.
రాజు, పోదాం కానీ ప్లానింగ్ ఎట్లా? ఏంటిది ఏంటిది పట్టుకుపోవాలా ఏంది మరి? ఏ రోజు పోదాం?
రేపు ఓకేనా నీకు? మంగళవారం అయితే.
ఇదే మంగళవారం అయితే లేదా?
బుధవారం పోదాం మరి.
బుధవారం ఎటో పోతాడట మన దొర.
బుధవారం నాడు మా రత్నాకర్లో బామ్మ దర్వాజ ఇళ్ళ కత్తండి, అటు పోవద్దా?
బేస్తారం అయితే.
బేసారం పోదాం మరి.
బేస్తారం ఆయన ఓకే, శుక్రవారం ఓకే.
మరి ఈ 3 రోజులకు ఇప్పుడే పిలిపించినావా ఆయనను?
ఇక మనం ఈడ
నేను రేపే కావచ్చు నేను అనుకోని నీకు తక్కువ ఫోన్ చేసిన.
మర్రి చెట్టు కింద కూర్చున్నాం కాబట్టి.
రేపు అయితే ఏం కాదు, పోయినా ఇట్లా ఇట్లా మాట్లాడుకోగానే పోతే ఓ మంచిగా అనిపిస్తుంది. ఇక తెల్లారైతే నువ్వు మర్చిపోతావు, నేను మర్చిపోతా, కథం.
ఏ మర్చిపోవడం ఏం లేదు, ఫిక్స్ ఇది.
మర్చిపోడు ఎందుకే మర్చిపోడు?
సరే ఇక పోదాం తీ.
ఎల్లుండి బేతనా రేపే అనుకుందాం తెరా, అట్లా అనుకుంటే అయిపోయేదానికి.
సరే, సరే, పోదాం తీ.
ఏమన్నా తెల్లవారు పోతుంది.
బేసారి నాడు పోదాము. ఇక మరి దర్శనం చేసుకొని వద్దామా, వండుకొని తిందామా అట్లా?
అక్కడ దాకా పోయి దర్శనం చేసుకొని వండుకొని తింటే థ్రిల్లింగ్ ఉంటది కానీ
పోయి వండుకొని తిందాం తీ, దర్శనం అయినాక.
తినకుండా ఉంటే.
అయితే ఇక మనం పోంగానే అక్కడి నుంచి రంగాయపల్లి అంటే అన్ని దొరుకుతాయి. కోడిపిల్ల దొరుకుతుంది, మంచిలు దొరుకుతాయి, ఇస్తార్లు దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి.
ప్రతి ఒక్కటి దొరుకుతాయి.
ఖాళీ మనం వండుక తినే గిన్నెలు పట్టకపోతే అయిపోతుంది.
పట్టుకుపోదాం గిన్నెలు, పట్టుకుపోదాం. గిన్నెలు ఆడ దొరుకుతాయి.
ఇంకా ఇటు కట్టెలు, ఆ కట్టెలు కూడా మొత్తం తుప్పలే ఉంటాయి.
కట్టెలు.
చిన్నపాటి జంగల్ ఉన్నట్టే ఉంటది ఆడ.
నేను ఎప్పుడో చూసినా నాకు తెలియదు దాని గురించి ఏదో.
కట్టెలు కూడా దొరుకుతాయి.
ప్రతి ఒక్కటి దొరుకుతుంది. మళ్ళీ చెట్ల కింద కూర్చుంటే బ్రహ్మాండంగా ఉంటది, చల్లగా. ఈ మన మర్రి చెట్టు కింద కూర్చున్నట్టు ఉంటది.
మనం నలుగురే పోదాం, ఇంకెవరైనా ఇద్దరిని తీసుకుపోదాం. మంది ఎక్కువ అయితే మంచిగా ఉండదు అబ్బా.
మంది ఎక్కువ అయితే కావాలి.
మనం రేపనంగా సెట్ చేసుకుందాం రేపనంగా దొరుకుతున్నాం, లేకపోతే మనమే పోదాం పోరాదు.
నేను
వాళ్ళు అత్తనే తీసుకుపోదాము, రానంటే సపరే పోదాం.
నేను ఈ ముచ్చట దిలీప్ గానికి రాజేష్ చిచ్చ కూడా చెప్తా.
చెప్పు.
ఇక వాళ్ళు అత్తే ఇంకే వాళ్ళు అత్తే కార్లో పోవచ్చు.
చెప్తే ఇక అందరు కార్లు కార్లో
ఇవన్నీ డిక్కీల బారేసుకొని పోతే
అంతే, కార్లో పోవచ్చు.
ఏ లొల్లి ఉండదు, ప్రశాంతంగా పోవచ్చు.
ఇక బందోబస్తు ఉండదు. ఇక మనిషికి వేసుకొని ఇంత డీజిల్ పోయిస్తే అయిపోతుంది.
అంతే.
ప్రశాంతంగా పోవచ్చు, ప్రశాంతంగా.
కారు ఆడదానికే పోతాయా రామన్న? వచ్చిన కోసకే.
నడ్దాం అన్ని పట్టుకొని ముల్లెలు.
నడుచుకుంటా పోతే ఎంత ఉంటుందో మంచిగా, మన ఊర్లో పొలం నడిచినట్టు ఉంటుంది, పొలంలో ఊర్లో పొలం నడిచినట్టు.
ముల్లెలు పట్టుకొని నడుచుకుంటా.
ఏ, పోదాం పా.
నేను నెత్తిలో బిందె పెడదాం.
ఇగో నాకు వీలైనంత వరకు ఏదైనా మోస్తానే నేను.
నీ నెత్తిలో
నాకు చేతనైన కాడికి ఏదైనా మోస్తా.
టిన్ను నెత్తిలో
వాటర్ తినే పెట్టు, నువ్వే వచ్చి నా మెడలో కూకో.
ఏం మానే ఊర్లో పొలం
మోసే కాడికి మోస్తా. మరి ఇంకేం చేస్తా ఇక?
పట్టుకొని పోదాం, మనిషి ఒకటి ఎత్తుకొని పోతే అయిపోయా. ఆ గట్లు మెట్లు ఎక్కుడైనా బండి పోతుందా?
ఏ బండి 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 పోదు.
బండి పోదు, మెట్లు ఎక్కడే, నడిచిపోవుడే.
నడిచిపోవుడే. ఎట్లుంటది అనుకుంటాను?
నేను చిన్నప్పుడు అయితే మెట్లు ఎక్కిపోయింది.
ఇంకా మెట్లే.
ఇంకా మెట్లే.
ఇంకా అప్పుడు అదే డెవలప్ అవుతలే అసలే.
అది అంటే దాని పబ్లిసిటీ చేస్తలేదు గవర్నమెంట్, తీసుకుంటలేదు.
దాన్ని చేయాలి అసలు లెక్కకైతే.
ఒకప్పుడు అది చిన్న పట్నం అట.
ఇప్పుడు పట్నం లాగా ఉన్నదా?
అది మొత్తం ఇండ్లేనట. అది ఇప్పుడు చంద్రగిరి గట్ల అయిపోయినాయి కానీ ఓ చిన్న పట్నం అట అది అప్పుడు.
ఆహా, అప్పుడు చిన్న పట్నం.
అప్పుడు ముసలోళ్ళు చెప్పేది నేను చిన్నగా ఉన్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు.
చిన్న పట్నం అట అది.
దాన్ని చేస్తే మస్తు డెవలప్ అవుతుంది.
ఏ పొల్లు పొల్లు.
అవుతుంది కానీ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
పట్టించుకుంటలేదు.
కానీ మంచిగా ప్రశాంతంగా కాడ మంచిగా కూర్చున్నారు ఈడ.
ఇక పోదాం పరా బాయ్.
ఏ కాదు, గాడి చల్లగా ఇక నా చాలు పద్దాలకి ఎగేసి వచ్చిన.
పోదాం బాయ్ ముక్కన.
పోతారా మీరు? ఇక మీరు అటు వరకు నేను ఇటు మొఖాన పోతా ఇక.
ఇక ఎల్లుండి అయితే ఫిక్స్ కాదు ఇక.
ఫిక్స్, నేను ఎట్లేదు, నాకేం లేదు.
సరే.
పోదాం.
ఇంకొకరు ఇద్దరు ఇక వాళ్ళు దిలీప్ గాడు రాజేష్ గాడు వస్తే వాళ్ళకి చెప్తే వాళ్ళు కారు పట్టుకొస్తారు.
ఓకే.
ఇంకా అలకేట్ పని అవుతుంది.
మంచిగా.
ఎల్లుండి అయితే ఏం లేదు.
ఈ మన బండ్లే పోసుకునే పెట్రోల్కు వాళ్ళు డీజిల్ పోయిస్తే అయిపోతుంది.
పక్కా ఉంటుంది.
ఉంటావా మరి? నేను ఇంకో పద్దాలకి ఎగేసి రానా?
ఎంతసేపు అవుతుంది అని నేను కూడా ఇటు బాయ్ మొక్కన పోవద్దా?
పోతావా?
ఆయన
సరే.
ఇక నేనేం చేయాలి?
ఎగేయాలంట, నువ్వే ఎగేయాలంట, నేను ఒక్కనే ఉంటుకున్నా.
ఇక నాకు గావర కూడా అయితే ఆయన పద్దాలకి ఎగేసి ఇప్పుడు అని తింటే ఇక.
ఇక నేను ఇంటి మొఖాన పోతా.
ఎగేసి పోదాం పా.
సరే.
నడు. ఒక పక్క.
ఏ ఓకే, పక్కా ఇక పక్కా అయినట్టే. ఎల్లుండి కాదు ఇక నీకు రేపు పని ఉన్నదంటే ఇక రేపు అంటే ఇక బేస్తారం.
బెస్తారు.
ఏ నేను పోంగా కలుస్తా నీకు కానీ. సరే, ఓకే. సరే.